హలో! హాయ్! అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో, ఈరోజు వ్లాగ్‌లో ఏంటంటే, మా ఊరిలో కోదండరామస్వామి వార్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజున పాన్పు సేవ జరిగింది. దీన్ని నేను పార్ట్ 4గా వీడియో చేశాను. ఈ వీడియోలో కోదండరామస్వామి వార్ల పట్టాభిషేకం, అలాగే పాన్పు సేవ ఎలా జరిగిందన్నది ఉంటుంది. బ్రహ్మోత్సవాల్లో చివరి రోజున అంటే 10వ రోజున పాన్పు సేవ జరిగింది. దీనికి ముందు పట్టాభిషేకం చేశారనమాట కోదండరామస్వామి వార్లకు. సో, ముందుగా విగ్రహాలకు పంచామృతంతో అభిషేకం చేశారు. అంటే పాలు, తేనె, అరటిపండు, అలాగే గంధము వీటన్నిటితోటి స్వామివారి విగ్రహాలకు అభిషేకం చేశారు. అభిషేకం పూర్తయ్యాక స్వామివారి విగ్రహాలను చక్కగా పట్టు వస్త్రాలతో అలాగే ఆభరణాలతో అందంగా అలంకరించారు. ఈ కార్యక్రమానంతటిని మేమందరము 3 అవర్స్ అలాగే కంటిన్యూగా కూర్చుని చూశామండి. స్వామివారి విగ్రహాలను ఎంత చూసినా తనివి తీరదండి. అంటే అంత చక్కగా స్వామివార్లు మనకు దర్శనమిస్తున్నారు. ఇక స్వామివార్లకు అలంకరించే వెండి కిరీటాలను అందరినీ తాకమన్నారండి. సో, అందరం కూడా వాటిని తాకి నమస్కారం చేసుకుంటున్నాము. మనందరం తాకిన తర్వాతనే స్వామివారి విగ్రహాలకు వీటిని అలంకరించటం జరిగింది. ఇక్కడ రామలక్ష్మణ సీతతో పాటు హనుమంతునికి కూడా కిరీటాన్ని ధరింపచేశారు. ఈ దృశ్యాన్ని చూస్తుంటే సాక్షాత్తు దేవుళ్లే మన ముందు నిలిచినట్టు దర్శనమిచ్చారండి. ఆ కాలంలో కోదండరాముడి పట్టాభిషేకం ఎలా జరిగిందో మనం చూడలేదు. కానీ ఈ కాలంలో మనం ఏ రకంగానైనా రాముని పట్టాభిషేకాన్ని చూసి తరించాల్సిందే.
ఈరోజు పాన్పు సేవ.
ఈరోజు లాస్ట్ రోజు అనమాట పాన్పు సేవ.
ఇక బ్రహ్మోత్సవాల్లో చివరి రోజు పాన్పు సేవ ఉంటుందండి. ఇది లాస్ట్ అన్నమాట. సో ఈ పాన్పు సేవ నైట్ టైం జరుగుతుంది. అంటే 9 o'clockకి స్టార్ట్ అవుతుందన్నమాట. సో అందరూ కూడా గుడి దగ్గరికి చేరుకున్నారు. ఆడవాళ్ళందరూ అందరూ కూడా పూలు, పండ్లు, కొబ్బరికాయలు తీసుకొచ్చారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఫ్రూట్స్ తీసుకొచ్చారండి. అంటే పాన్పు సేవ కదా, సో స్వామివార్లకు ఈ ఫ్రూట్స్ను కంపల్సరిగా ఇవ్వాలట. అందరూ కూడా వాళ్ళు తీసుకొచ్చినటువంటి ప్లేట్లను అక్కడ ఉంచారండి స్వామివారి ముంగట. ఇక స్వామివారి కోసం పాన్పును పూలతో అందంగా అలంకరించారండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఉయ్యాలకి ఇలా పాన్పును వేసి పూలతో ఇలా అందంగా డెకరేట్ చేశారు. ఇక్కడ సీతాదేవి అమ్మవారిని చూస్తుంటే ఎంత ముచ్చటగా తయారైందో చూడండి. అమ్మవారిని ఇంకా కొద్దిసేపు అలానే చూడాలనిపిస్తోంది నాకు. అలాగే స్వామివారు కూడా చక్కగా ముస్తాబయ్యారు. చక్కగా అలంకరించినటువంటి సీతారామ విగ్రహాలను ఇక్కడకు తీసుకొచ్చి పూజ చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది దంపతుల చేత పూజ చేయించారు. సో వారి చేతుల మీదుగా సీతారాములకు పూజ జరిగిందన్నమాట. ఇక్కడ స్వామివార్లకు చదివింపులు చదివించడం జరిగిందనమాట. అందరూ కొంచెం కట్నాన్ని స్వామివారికి చదివింపుల కింద ఇచ్చారు. మనకు పెళ్లి కార్యక్రమం ఎలా జరుగుతుందో అలాగే ప్రతి ఒక్కటి కూడా స్వామివార్లకు అలాగే చేశారండి. ఇక చివరగా స్వామివారికి లాలిపాటలు పాడుతూ ఊయాల ఊపుతూ స్వామికి జోల పాడటం జరిగింది. ఆ కాలంలో శ్రీరాముడి బాల్యం నుండి విద్యాభ్యాసం, వివాహం వరకు ఎలా జరిగిందో ఆ విధంగానే కళ్లకు కట్టినట్లు మా కూచివారిపల్లెలో 10 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరిగాయి. చివరి రోజు పాన్పు సేవతో బ్రహ్మోత్సవాలు ముగిశాయి. ఈ పార్ట్ 4 వ్లాగ్ను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. జై శ్రీరామ్.